Hello అండి, నేనైతే ఈరోజు ఈ వీడియోలో కిచెన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ అయితే amazon నుంచి తెప్పించాను. ఇవేదో నా దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయి అని కాదు, ఇవైతే రోజు అప్పుడప్పుడు వస్తుంటాయి అవసరమైనప్పుడు ఒకటి రెండు. ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ అయితే కిచెన్కి సంబంధించి అన్నీ అయితే ఏ నెగిటివ్స్ ఏ నెగిటివ్ రివ్యూస్ అయితే లేవు, అన్నీ పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. ఇవి మీకు కూడా యూజ్ అవుతున్నాయని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే మరీ ఎక్కువేం ఆర్డర్ చేయలేదు, కొన్నే ఆర్డర్ చేశాను. మీలో ఎవరైనా కిచెన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ చూస్తుంటే మాత్రం ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. ఇప్పుడు నేను చూపించేవైతే మీకు అన్నీ యూజ్ అవుతాయి. ఇదైతే ఫస్ట్ ఇది ఈజీ ఆఫ్ బ్రాండ్. ఇదైతే మనం స్టవ్ కింద మరకలు ఉంటాయి కదా, మొండి మరకలు, అవన్నీ అయితే దీంతో అయితే ఈజీగా పోతాయి అని ఉంది. ఈ ప్రోడక్ట్ అయితే ఇక్కడైతే బాగా యూజ్ చేస్తారంట ఎక్కువ మంది. ఇది నేను రివ్యూస్ ఒకటే కాదు, రివ్యూస్ ప్లస్ వేరే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుని తీసుకున్నాను. ఇంతకుముందు యూజ్ చేశాను కానీ అవైతే అంత పోలేదు. నెక్స్ట్ ఇప్పుడు చూపించబోయేదైతే ఇవి ఫ్రిడ్జ్కి సంబంధించి, అంటే అది కూడా కిచెన్కి సంబంధించే కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఇది. ఇదేంటంటే ఇది పెద్ద స్టోరేజ్ బాక్స్. అంటే ఇక్కడ మనకు ఇక్కడ ఎలా చేస్తారంటే కొంతమంది అయితే టైం లేని వాళ్ళు కూరగాయలు కట్ చేసేసి ఇలా నేను చూపించే బాక్సెస్లో పెట్టేసుకుంటారు. అవసరమైనప్పుడు అంటే ఆ రోజుకు ఏ కర్రీ కావాలో ఆ వెజిటేబుల్స్ వరకు తీసి చేస్తారు. అంటే ఉత్త కూరగాయలు అనే కాదు, ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా ఇవి కూడా ఏంటంటే ఇవి స్టోర్ చేసి పెట్టేసుకుంటారు. అంటే కొంతమందికి టైం ఉండదు కదా ప్రతిరోజు వంట చేసుకునేది, అందుకని కొంతమంది అయితే కర్రీస్ అని చేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కొంతమందికి అలా ఇష్టం ఉండదు, అంటే రోజు చేసుకుంటేనే ఇష్టం కాబట్టి కూరగాయలు అన్నీ అయితే ఇప్పుడు నేను చూపించే బాక్సెస్లో అయితే పెట్టి స్టోరేజ్ చేసుకుంటారు. ఆ రోజుకి ఏ వంట చేస్తారో ఆ కూరగాయల వరకు అయితే చేస్తారు, అంటే రోజు వంట చేస్తారు. ఇదైతే నేను చూపించే వైట్ కలర్స్లో ఉన్నాయి కదా, అవైతే లైనర్స్ ఇవి. అవి ఏంటంటే కూరగాయలు పాడవకుండా అవి ఫ్రెష్గా ఉంచుతాయి అవి. అంటే మనకు కొంచెం ఒకటి రెండు రోజులు కొంచెం ఎక్కువ రోజులైనా కూడా మనకేం పాడవవు, దానికి లైనర్స్ అయితే ఇస్తారు. ఇదైతే మొత్తం ఈ పెద్ద బాక్స్ ఒకటి, ఆ తర్వాత వచ్చి మీడియం సైజ్ అయితే రెండు ఇచ్చారు, రెండు బాక్సులు. అన్నిటికీ కూడా లైనర్స్, అంటే అన్నిటికీ అంటే పెద్ద బాక్సులకి అలాగే మీడియం సై పెద్ద బాక్స్కి ఒకటి, తర్వాత మీడియం సైజ్ రెండు బాక్సులు ఇచ్చారు కదా. ఈ త్రీ బాక్సెస్కి అయితే లైనర్స్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇంకొచ్చి ఇప్పుడు నేను చూపించబోయే వీటికైతే లైనర్స్ లేవు. అయితే మొత్తం వచ్చి మనకి ఫోర్ బాక్సెస్ విత్ ఇంకా కొన్ని వీటికైతే లైనర్స్ లేవు, వీటికి అవసరం లేదు కదా, దీంట్లో ఏం పెద్ద స్టఫ్ ఏం పట్టవు కదా. ఇంకా పెద్ద వాటిలో అయితే మన కూరగాయలు మీడియం సైజులో ఉండే వాటిలో అయితే కూరగాయలు ఇవన్నీ అయితే పనికి వస్తాయి. ఈ చిన్న చిన్న బాక్స్ అయితే మనం పెట్టలేం కదా ఈ కూరగాయలు అవన్నీ, అంత ఎక్కువ ఏం పట్టవు కాబట్టి దీనికైతే మనకి లైనర్స్ ఇవ్వలేదు. ఇవైతే ఇలాంటి బాక్సులు ఇక్కడ ఎక్కువ యూజ్ చేస్తారు. అంటే ఈ బ్రాండ్ అనే కదా, ఏ బాక్సులు అయినా కూడా ఇక్కడైతే ఎక్కువ యూజ్ చేస్తారు వంటలు చేసుకోవాలని టైం లేనప్పుడు. ఇంకా కొన్ని lids కూడా ఇచ్చారు దానికి. కొన్ని బాక్సెస్కి అయితే మనకి lids లేకుండా వస్తాయి. నాకైతే lids లేకుండా అంటే దాంట్లో కూరగాయలు పెట్టలేము కానీ ఇలా అంటే కట్ చేయకుండా ముందర పెట్టేయచ్చు కదా, అలా అయితే పనికి వస్తాయి. ఇవి అలా కాదు, మనకి lids కూడా ఇచ్చారు. ఇంకొకటి నేను చూపించే వాటిలో ఏదైనా మీకు నచ్చితే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో వచ్చి నేను ఆ ప్రోడక్ట్ లింక్స్ అయితే ఇస్తాను, ట్యాగ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించేది వచ్చి పేపర్ హోల్డర్ అంటారు. ఇక్కడ ఏం మనము టిష్యూస్ యూజ్ చేస్తాం కదా, ఇన్స్ట్రక్షన్ పేపరు, అదైతే ఇక్కడ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇక్కడ పేపర్ టవల్ అంటారు. అదైతే మనం ఇప్పుడు తిన్నాక అలా చేయి తుడుచుకోవాలనుకోండి, దాన్ని యూజ్ చేస్తాం. మామూలుగా పడిపోతూ ఉంటుంది కింద, అందుకే అది పడిపోకుండా స్టిఫ్గా ఉండంటే ఇది పెట్టేసామనుకోండి, అలా అప్పటికప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. అది ఫిక్స్ చేసి ఇవ్వలేదు, అది మనమే ఫిక్స్ చేసుకోవాలి. ఇది కూడా బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్. నేను ఈ వీడియోలో చూపించిన అన్నీ అయితే యూజ్ అయ్యే ప్రోడక్ట్సే. మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే చెప్పండి, నేను లింక్స్ ఇస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది కూడా ఓపెన్ చేసి చూపించాలంటారు, అందుకే నేను ఏం ఓపెన్ చేయలేదు. ఇదేమి టవల్స్ అనమాట. మనకు సింక్ దగ్గర పక్కన మురికి అదే కొంచెం డస్ట్ అలా ఉంటుంది కదా, అదైతే వెంట వెంటనే చిన్న చిన్న టవల్స్ అయితే ఈజీగా ఉంటుంది. దాంట్లో మొత్తం ఎయిట్ ఇచ్చారు ఆ సెట్లో. ఇదైతే the brand పేరు అయితే స్లాటెట్. దీంట్లో ఏంటంటే ఈ స్టీల్ గిన్నె, ఇది మనకి మల్టీపర్పస్ లాగా టూ పర్పస్ లాగా అయితే యూజ్ అవుద్ది. ఒకటి వచ్చి మనం మిల్క్ ఏమైనా బాయిల్ చేసుకున్న అలా విత్ లిడ్ కూడా ఇచ్చారు. ఇది కూడా మీకు నచ్చితే చెప్పండి, నెక్స్ట్ నేను ప్రోడక్ట్ ట్యాగ్ లింక్ చేస్తాను. ఇది దీనికి ఫ్రీ, ఇది కింద మనం పెట్టుకుంటాం కదా కాలకుండా అలా, అది ఇది ఫ్రీ అనమాట. నేను చూపించబోయేది ఫ్రీగా ఇచ్చారు మనకి ఇది. అంటే మనం ఇప్పుడు ఏ గిన్నెకైనా కూడా, ఈ గిన్నెనే కదా ఏదైనా మనకి ఎక్కువ హాట్ ఉందనుకోండి, కింద అలా ఇదైపోద్ది కదా, కింద కాలుద్ది కదా, అదే పేపర్ వేసినా ఇదైపోద్ది కదా, అది కాలకుండా ఆ మ్యాట్ని అయితే ఇచ్చారు. ఇదే నేను చూపించేది. ఇది మనం మిల్క్లా యూస్ బాయిల్ చేసుకోవచ్చు, ఏదైనా కొంచెం పిల్లలకి సంబంధించి కొంచెం కర్రీ అలా అయితే దాంట్లో చేసుకోవచ్చు, పోపులాగా యూస్ అవుద్ది. ఇక పైన లిడ్ కూడా ఇచ్చారు. ఇంకోటి దీన్నే మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇచ్చింది మెయిన్ మల్టీ ఫంక్షన్. ఇది మనకి ఇది స్టీమింగ్ లాగా అనమాట, స్టీమ్ కూడా చేసుకోవచ్చు ఒకేసారి స్టీము, అలాగే కింద ఏదన్నా పెట్టు పిల్లలకి అంటే కొంచెం కర్రీ టైప్లో ఏదన్నా ఒకేసారి మనం వాడచ్చు, లేదంటే ఉత్త ఒకటే లాగా వాడచ్చు. ఇంతే అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.